ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శాసన మండలి సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ పెద్దలు జగ కిష్మర్ గారు వేదిక మేమున్న తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు కొరకులైతే ఉత్సాహంతో పాత పాడేశ్వరం వారి తిరుణాలకి ఆదర ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ అభిమానులు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతోని ఒక అభివృద్ధి చేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మిజనరీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పవన్ కళ్యాణ్ గారి పవనిజం అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని ఈ ప్రభుత్వం వచ్చింది అభివృద్ధి చేసే ప్రభుత్వం వచ్చింది అరాచక ప్రభుత్వం ఇంటికి పోయింది తొందరగా ఈరోజు యూత్ మీరు బాగున్నారు ఆ పాత పాడేసారి ఆశిస్సుతో పల్నాడు అభివృద్ధి చెందాలి గురిజాలు అభివృద్ధి చెందాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా కక్షాదింపులు లేకుండా పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోరుకునే ప్రభుత్వం మీరు ఏ పనున్నా ప్రాంతాల అభివృద్ధి అయినా వ్యక్తిగత పొలైనా కానీ తప్పకుండా చేయించుకొని మనం చదువుకునే పిల్లలు కూడా ఉద్యోగాలు రావాలి బాగా పిల్లలు చదువుకోవాలి పాడి పంటలు రైతాంగం బాగుండాలి వ్యాపారస్తులు బాగుండాలి రైతు కూలీలు బాగుండాలి ఈ సమాజాల వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ బాగుండాలని చెప్పి కోరుకుంటూ మరి చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమం మీరు పెట్టుకున్నారు ఈ కార్యక్రమంలో సోదరులందరూ కూడా నేను అనుకుంటాను ఫస్ట్ టైం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టమనుకుంటున్నాను అందరూ కూడా కలిసి ఇక్కడ కార్యక్రమం పెట్టారు కార్యక్రమంలో పాలు పంచుకున్న సోదరులందరికీ ఈ కార్యక్రమ నిర్వాహకులకి అందరికీ నేను పేరు పెట్టిన ఉదయపూర్ నమస్కారాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ముప్పై ఏడు పోత అయ్యప్ప మన రామకృష్ణ గారు అందరూ కూడా బాగా చేశారు ఇక మేము ఎక్కువ మీకు అడ్డంకిగా ఉన్నాము మేము స్టేజ్ దిగిన తర్వాత మీ కార్యక్రమాలు మీరు ఉత్సాహంగా ఊపుగా బ్రహ్మాండంగా చేస్తావచ్చు జై ད�ས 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 དས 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 ད�